మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి మొదటి సంవత్సరంలోనే తొంభై శాతం అమలు చేసి ఈరోజు ప్రజలందరూ కూడా ఏ విధంగా సంతోషం వ్యక్తం చేస్తున్నారో మనందరం కూడా చూసాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వానికి నీరాజనాలు పెడుతూ పడుతూ అందరూ కూడా తమ ఆనందాన్ని, సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు అటువంటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అవటం పట్ల వైసీపీ నాయకులు కడుపులో మంటలు ప్రారంభమైనాయి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కింద స్థాయి గల్లీ నాయకుల వరకు, ఇక్కడ మన మాజీ ప్రజాప్రతినిధి విపి కారుమూరి నాగేశ్వరరావు గారు, విపి అంటే మీరు వేరే ఆలోచన చేయొద్దండి, వెర్రిపప్ప గారు, వెర్రిపప్ప నాగేశ్వరరావు గారు అవాకులు చవాకులు పేలుతూ ఈరోజు ఈ super hit super six super hit అయ్యి అవటం పట్ల దాన్ని డైవర్ట్ చేయాలనే ఒక దురాలోచనతో అన్నదాత పోరుబాట అంట. వీళ్ళ ఐదు సంవత్సరాల పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రైతులని దగా చేసి, మోసాలు చేసి రైతుల్ని పూర్తిగా ఆ రోజు కనీసం గిట్టుబాటు ధరలు లేక, ఎక్కడ అమ్ముకోవాలో తెలియక, అమ్మినా డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలియక రైతులు పడరాని పాట్లు పడినటువంటి విషయాన్ని వీళ్ళు మర్చిపోయి ఈరోజు రైతులకు ఏదో అన్యాయం జరిగిపోతుంది, రైతులకి సంక్షేమం అందట్లేదని చెప్పేసి ఈరోజు ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్ తెరదీయడం జరిగింది. వీళ్ళు చేస్తున్నటువంటి అన్నదాత పోరుబాట, అన్నదాత పోరు, ఆర్డీఓ ఆఫీసుల దగ్గర వినతి పత్రాలు ఇస్తారంట. ఏమని ఇస్తారు వినతి పత్రాలు? మీరు మీరు గతంలో రైతులకు చేసినటువంటి మోసాల పట్ల ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ధాన్యం సేకరణకు సంబంధించి పెద్ద ఎత్తున ధాన్యాన్ని కొని ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో వారి ఖాతాల్లో జమ చేసినందుక, అదేవిధంగా ఇంకా అనుకున్న టార్గెట్ని రీచ్ అయినప్పటికీ కూడా మరొక వెయ్యి టన్నులు ఎక్స్ట్రా కొని వారికి కూడా డబ్బులు ఇచ్చారు ఈ ప్రభుత్వంలో.
మీరు గత ప్రభుత్వంలో చేసినటువంటి నిర్వాహకాన్ని మర్చిపోయి ఆ రోజు పౌర సరఫరా పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉండి జిల్లాకి ఏ రోజైనా రైతుల పట్ల కనీసం బాధ్యతతో అయినా స్పందించావా? ఎర్రిపప్పలన్నావు, డబ్బులు అడిగితే తిట్టావు, నీ నోరుకి అదుపు అడ్డు లేకుండా ఇష్టానుసారం రైతులను అవమానపరిచేలాగా మాట్లాడావు. ధాన్యం ఎక్కడ అమ్ముకోవాలో తెలిసేది కాదు, అమ్ముకుంటే డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలిసేది కాదు. కనీసం మీరు ఇన్సూరెన్స్ కట్టలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన చేస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీ వేదికగా అక్కడ నిరసన వ్యక్తం చేస్తే అప్పుడు రాత్రికి రాత్రి మీరు ఇన్సూరెన్స్ డబ్బులు చెల్లించినటువంటి విషయాన్ని మర్చిపోయారు. ఆ విధంగా ఆ రోజు రైతులను కూడా దగా చేశారు. ఆక్వా రైతులకి కరెంటు ఛార్జీలు పెంచి నిలువునా ముంచారు, వరి రైతులను ముంచారు. ఆ రోజు ఉల్లిపాయలు కొలే నాదుడు లేక ఉల్లిపాయలు కూడా కేజీకి రెండు రెండు రూపాయలకి కూడా, టమాటాలు కేజీ రెండు రూపాయలకి అమ్ముకున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా మర్చిపోయి మీరు పామాయిల్ రైతులు గొగ్గోలు పెట్టేవారు. కనీసం మద్దతు ధర లేక పామాయిల్ రైతులకి పామాయిల్ ధరలు లేక ఎన్నో ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి, కోకోలు రైతులు దగ దగాపడినటువంటి పరిస్థితి, కొబ్బరి రైతులు దగాపడినటువంటి పరిస్థితి, అరటి రైతులు రైతులు వాణిజ్య పంటలు పండించేటటువంటి రైతులందరూ కూడా ఆ రోజు అంతా కూడా నిద్రపోయి ఈ రోజు ఏదో చేస్తాం, రైతుల పక్షాన్ని నిలబడతాం, రైతుల కోసం పోరాటం చేస్తాం, అధికారంలో ఉన్న నాళ్ళు కూడా మీరు మొద్దు నిద్ర నిద్రపోయి ఈ రోజు రైతు.